అంబేద్కర్ జయంతి ఉత్సవాలు ఉప్పల్ డిపోలో ఘనంగా. ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ రాపోలు రాములు. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, బాబు జగజ్జీవన్ రామ్, కొమురం భీం చిత్రపటాలకు పుష్పాంజలి. ఉప్పల్ డిపో ఎస్సీ, ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ 134వ జయంతి ఉత్సవాలను ఉప్పల్ డిపో ఆవరణంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా తెలంగాణ రాష్ట్ర అంబేద్కర్ సంఘాల గౌరవ అధ్యక్షుడు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు డాక్టర్ రాపోలు రాములు, ఉప్పల్ డిపో డిఎం శ్రీనివాస్, ఓఎస్ శ్రీనివాస్ తదితరులు పాల్గొని డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్, జ్యోతిరావు పూలే, బాబు జగజ్జీవన్ రామ్, కొమురం భీం చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి నివాళులర్పించారు. ఈ సందర్భంగా పలువురు ముఖ్య అతిథులు మాట్లాడుతూ అంబేద్కర్, పూలే లాంటి మహనీయుల కృషి ఫలితంగానే నేడు మనకు స్వేచ్ఛ, సమానత్వం, ఓటు హక్కు, రిజర్వేషన్లు లభించాయని, ఆ మహనీయుల ఆశయాల కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని అన్నారు. అదేవిధంగా ఉప్పల్ డిపో ఆవరణంలో డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని, వచ్చే ఏడాదిలో విగ్రహ నిర్మాణం పూర్తి కావాలని అభిప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో బోడుప్పల్ ఫెడరేషన్ వైస్ చైర్మన్ శ్రీనివాసరెడ్డి, ఫెడరేషన్ అధ్యక్షుడు అబ్రహం లింకన్, ప్రధాన సలహాదారుడు వెంకట్రావు, ఉప్పల్ డిపో అధ్యక్షుడు వికే స్వామి, ప్రధాన కార్యదర్శి గిరినాయక్, treasury Vijay Krishna, Ram Gopal, welfare board Sridhar, Renuka, సంఘం సభ్యులు రమేష్, యలమయ్య, నరసింహ, బండారి స్వామి, గ్యారేజ్ సెక్రటరీ ఎల్లయ్య, వీర, పలువురు ఫెడరేషన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
డిపో మేనేజర్ గారు, ఈ అతిరథ మహారథులు అందరూ కూడా పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. మహనీయుల యొక్క ఆలోచన విధానాన్ని సమాజంలో తీసుకుపోవటానికి కొంత ప్రయత్నం చేస్తున్నందుకు నేను మిమ్మల్ని అందరూ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఈరోజు వాళ్ళ త్యాగాల ఫలితం, ఒకనాడు మనిషి మనిషిగా జీవించలేని పరిస్థితుల నుంచి, ఒకనాడు వీధుల్లో నడవలేనటువంటి పరిస్థితుల నుంచి, ఒకనాడు చదువుకుంటే నాలుక తెగ్గోసినటువంటి పరిస్థితుల నుంచి, వేదాలు వింటే చెవులలో సీసాలు పోసిన పరిస్థితి నుంచి, సీసం పోసి నా పరిస్థితి నుంచి ఈరోజు ఈ స్థాయిలో ఈ తెల్ల బట్టలు వేసుకొని ఇక్కడ డిఎం గారు కానీ, ఒక హోదాలో కూర్చున్నటువంటి అధికారులందరూ కానీ, మాలాంటి వాళ్ళు కూడా సమాజంలో తిరుగుతూ ఈ తెల్ల బట్టలు వేసుకొని మేమందరం ఒక స్థాయిలో తల ఎత్తుకుని తిరిగే విధంగా చేసిందంటే మహనీయుల త్యాగమే అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎంతో కొంత నిరాశ పడవలసిన అవసరం ఇక్కడ లేదు. ఎంతో కొంత ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. చదువుకున్న వాళ్ళు ఎక్కడెక్కడో మా విజయకృష్ణ గాని, రామ్ గోపాల్ కానీ, ఇక్కడ కుమారస్వామి కానీ, ఇంకా వాళ్ళ వాళ్ళకు ఉన్నటువంటి మీలాంటి పెద్దల యొక్క సూచనలు సలహాలు, మరి అధికారులు అయినటువంటి మన డిఎం గారి యొక్క సూచనలు సలహాల మేరకు ఉన్న వాళ్ళు కూడా ఇంకా ముందుకు పోతా ఉన్నారు, ఇంకా పోవాల్సిన అవసరం అయితే ఉంది. దీంట్లో మనం ఇంకా చాలా చాలా ఎదగాలనేది వాళ్ళ ఆకాంక్ష. ఇందాక సీనన్న చెప్పినట్టు ఇంకా చాలా ఎదగాలి, తొందరగా అయితే బాగుండనే ఆలోచన. నెక్స్ట్ ఇయర్ రిటైర్మెంట్ అయితే నేను పాల్గొనడం లేదని ఒక సందేహం కూడా వారు తెలియదు. అన్నా మీలాంటి వారు ఉండాలి. రిటైర్మెంట్ అయినా, మీ రిటైర్మెంట్ అయినా మీకు ఈ మహాత్ముల బోధనలు లేకపోతే సమాజంలో పేబ్యాక్ టు సొసైటీ విషయం మాట్లాడడానికి మీకు ఏ అడ్డంకులు, ఏ సంఖ్యలు లేవని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈరోజు ఇందాక మా తమ్ముడు చెప్పిండు, మా వీళ్ళేమి అపర మేధావులు ఏమి రామ్ గోపాల్ కానీ, మా విజయకృష్ణ కానీ, మా కుమారస్వామి కానీ, వీళ్ళందరూ కూడా అనేక గ్రంథాలు చదివినట్టుగా బ్రహ్మాండంగా వారు మాట్లాడుతున్నారంటే ఎదుగుదల కింద మనం భావించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మరి ఆ మహనీయుల త్యాగాల ఫలితం వల్ల అక్కడక్కడ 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 అనేక మంది చిన్న చిన్న అంబేద్కర్లు, చిన్న చిన్న పూలేలు, చిన్న చిన్న మరి వాళ్ళందరూ కూడా పుడుతున్నారు. పుట్టి రేపు సమాజం కోసం వాళ్ళు కూడా కొంత ప్రయత్నం చేస్తున్నందుకు మనం అందరం కూడా సంతోషపడాలని చెప్పి తెలియజేస్తూ, మరి మహనీయుల అనేక మంది మనకి జనవరి నుంచి, జనవరిలో మన సావిత్రిబాయి పూలే జనవరి 3న వారి జన్మదినం. మొదటి ఉపాధ్యాయురాలు, మొట్టమొదటి సమాజంలో మహిళల కోసం పాఠశాలలు పెట్టిన ఏకైక ఉపాధ్యాయురాలు మన సావిత్రిబాయి పూలే. మనం అందరము ఇన్ని సభలు పెడుతున్నాం, ఇన్ని సమావేశాలు జరుపుకుంటున్నాము, కానీ మన పిల్లలకు అక్షరాభ్యాసం అంటే ఏడిపోతున్నాం మనమంతా? బాసర పోయి సరస్వతి దగ్గర పోయి అక్షరం నేర్పిస్తున్నాం. మరి నిజంగా ఆమె ఎక్కడైనా పాఠశాల పెట్టిందా సరస్వతి దేవి, సరస్వతి మాత గారు? సరస్వతి దేవాలయంలో ఉండి ఆమె వీణా ప్రావీణ్యురాలు నాకు తెలుసు. కానీ ఎక్కడ పాఠశాలలో పెట్టినట్టయితే నేను చదవలే, వినలే. కానీ మనం చేయాల్సిన పని మార్పు ఏంటిది అంటే మన పిల్లలకి అక్షరాభ్యాసం సావిత్రిబాయి పూలే గారి ఫోటో ముందు కూర్చొని పెట్టి చేస్తే బాగుంటుందని చెప్పి, అది కదా నిజమైనటువంటి మార్పు, అది కదా సమాజంలో రావాల్సినటువంటి మార్పు. మనం గుర్తించలేకపోతున్నాం. What is what అనేది మనం ఇంకా గుర్తించలేకపోతున్నాం. కాబట్టి మనం అందరం ఒక శపథం తీసుకుందాం ఈ సందర్భంగా. మన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలే కాదు, అగ్రవర్ణ మహిళలు కూడా మొట్టమొదటిగా బ్రాహ్మణ మహిళలకు మాత్రమే ఆమె పాఠశాలలు పెట్టించింది. ఒక బ్రాహ్మణ భర్త లేని బ్రాహ్మణ యువతికి జన్మించినటువంటి బాబుని తీసుకొచ్చి తన వారసుడిగా స్వీకరించి ఆయనకి యశ్వంతరావు అని పేరు పెట్టి ఒక డాక్టర్ చేసినటువంటి సంఘటన కూడా సావిత్రిబాయి మహాత్మా పూలే దంపతుల పుణ్యం. ఆయననే వాళ్ళ వారసుడు అయ్యిండు. కాబట్టి వాళ్ళకే మొట్టమొదటి పాఠశాల పెట్టింది. కాబట్టి అన్ని వర్గాలు కూడా వాళ్ళు ఆరాధించవలసినటువంటి ఎవరైతే ఉన్నారో మహాత్మా పూలే దంపతులు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా
ప్రతి సంవత్సరం కూడా ఇదే విధంగా కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది.
ఏప్రిల్ నెల వచ్చిందంటే మాకు ఒక పెద్ద పండుగ వాతావరణం మా డిపోలో. ఏప్రిల్లో పర్టికులర్గా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదినం చేసుకోవడం అనేది చాలా పెద్ద ఎత్తున జరుపుకుంటాం. అయితే మొన్న 14వ తారీఖు రోజు మా డిపోలో ఈ కార్యక్రమం చేసుకోవాల్సి ఉండేది. హెడ్ ఆఫీస్లో ఉన్న మా ఆర్టీసీ కళాభవన్లో ఉన్న ప్రోగ్రాం సందర్భంగా మేము ఈ రోజుకు వాయిదా వేసుకుని ఆ కార్యక్రమాన్ని ఈ రోజు చేసుకుంటున్నాం. మరి ఆ రోజు ఈ రోజు జరుగుతున్నటువంటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా పిలిచినటువంటి మన రాపోలు రాములు గారిని, అదేవిధంగా గడ్డం శ్రీనివాస్ గారు, వీళ్ళందరినీ కూడా పిలిచి మరి కార్యక్రమాన్ని చాలా బాగా చేసుకున్నాం. సో ఈ కార్యక్రమానికి చేసిన అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. వీళ్ళకు మేము కొన్ని సమస్యలు కూడా చెప్పడం జరిగింది. పర్టికులర్గా మాకు ఈ బోడుప్పల్లో మా ఉన్నటువంటి ఎంప్లాయీస్కి ఆ టాయిలెట్స్ కానీ, తర్వాత ఏదైనా లంచ్ కానీ తినడానికి వసతి ఏర్పాటు గురించి కూడా కొంచెం అడగడం జరిగింది. మరి మన రాపోలు రాములు గారు కూడా దానికి సానుకూలంగా స్పందించి ఏర్పాటు చేస్తారని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా ఎంప్లాయీస్ అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ కార్యక్రమాన్ని విచ్చేసినంత మంచి పెద్దలంతా కూడా విచ్చేసి కార్యక్రమాన్ని చాలా జయప్రదంగా చేసుకున్నందుకు అంత హ్యాపీగా ఉన్నాం. ఈ సందర్భంగా నేను కూడా అందరికీ, మా ఎంప్లాయీస్ కానీ అందరికీ కూడా నేను మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you very much.
Boduppal ఉప్పల్ డిపోలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహనీయుల జయంతి ఉత్సవాలు, ఇందాక మా డిఎం గారు చెప్పినట్టు ఏప్రిల్ మాసం అనేది పవిత్రమైనటువంటి మాసం. ముస్లింలకు రంజాన్ మాసం ఎట్లనో, క్రైస్తవులకు డిసెంబర్ మాసం ఎట్లనో, ఈ బడుగు బలహీన వర్గాలందరికీ ఏప్రిల్ మాసం అనేది ఒక పవిత్రమైనటువంటి మాసం. ఎందుకంటే ఈ పీడిత దాడిత వర్గాల కోసం తమ జీవితాలను త్యాగం చేసిన మహాపురుషులు అందరూ కూడా ఈ మాసంలో పుట్టడం నిజంగా ఈ భారతీయులుగా మేమందరం కూడా చాలా గర్వపడుతూ ఉన్నాం. ఆ మహానుభావులు ఇచ్చినటువంటి ఆదేశాలు ఏవైతున్నాయో, వారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కానీ, వారు ఇచ్చినటువంటి ఓటు హక్కు కానీ, స్త్రీలకు కూడా సమానమైనటువంటి అవకాశాలు కానీ, అందరూ కూడా సమానమైన నిచ్చెన మెట్ల సమాజాన్ని సమాజంగా మార్చడానికి తమ జీవితాలను త్యాగం చేసిన మహాత్మా పూలే, అదేవిధంగా బాబు జగ్జీవన్ రామ్, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్, సావిత్రిబాయి పూలే, అదేవిధంగా మన కుమరం భీమ్ ఉత్సవాల వాళ్ళ యొక్క ఆదేశాలను, వాళ్ళ ఆలోచన విధానాన్ని మేము తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. మా జీవిత కాలంలో మేము కూడా ఆ మహనీయుల యొక్క ఆ స్ఫూర్తిని తీసుకొని రాబోయే సమాజానికి మేము కూడా కొంత అందివ్వాలి. ఈ సమాజంలో మార్పు కోసం మనం కూడా కొంత ప్రయత్నం చేయాలి. రాబోయే సమాజానికి మనం అందరం కూడా చేయూతనిచ్చి ఆ మహనీయుల యొక్క మార్గంలో నడిపించడానికి మనం కృషి చేయాలని చెప్పి మేమందరం కూడా భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా డిఎం గారు ఈ సభలో పాల్గొనడం, అదేవిధంగా మా కుమారస్వామి, అదేవిధంగా రామ్ గోపాల్ గారు, విజయకృష్ణ గారు, ఆ మిత్ర బృందం అంతా కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని వాళ్ళ భుజాల మీద చేసుకొని చేసినందుకు దానికి డిఎం గారు, అధికారులు అందరూ కూడా వారికి పూర్తిగా సహకరించి వాళ్ళ సంపూర్ణమైన సహకారం అందించినందుకు వారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. వచ్చే మరి ఏప్రిల్ మాసం నాటికి ఇక్కడ ఒక అంబేద్కర్ విగ్రహాన్ని, మహనీయుల విగ్రహాలను ఏర్పాటు చేసుకోవటానికి మేము డిఎం గారిని మరి అడగటం జరిగింది. మేము కూడా మరి నాకు మంత్రి గారు కొంత చనువుగా ఉంది. అదేవిధంగా డిఎం గారు, మన ఎండి గారు కూడా కొంత మాకు పరిచయాలు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీరు ఒక ప్రపోజల్ ఇక్కడ నుంచి వస్తే మేము అక్కడ పై లెవెల్లో కూడా కొంత మరి వారితోని మాకున్న పరిచయాల మేరకు కొంత ప్రయత్నం చేసి వచ్చే ఏప్రిల్ మాసం నాటికి, 26 ఏప్రిల్ మాసం నాటికి ఆ మహనీయుల విగ్రహాల ఉత్సవాలని ఇదే ప్రాంగణంలో జరుపుకోవటానికి డిఎం గారు వీళ్ళందరూ కూడా సహకరించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు.